హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము మొక్కజొన్నలో కలుపు నివారణ గురించి అయితే తెలుసుకుందామండి. మీరు ఆల్రెడీ తమ్లైన్ చూసే ఉంటారు. సో ఈ లాడిస్ అనే మందు మొక్కజొన్నలో కలుపు నివారణను ఏ విధంగా చేస్తుంది, ఎంత మోతాదులో వాడాలి, ఏ సమయంలో వాడాలి అనే అంశాలను గురించి ఈరోజైతే మనం తెలుసుకుందాం. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేటువంటి అవకాశాలు ఉంటుంది. మన ఛానల్లో అన్ని పంటలపైనటువంటి తీసుకునేటువంటి జాగ్రత్తలను, అదేవిధంగా చేపట్టాల్సిన చర్యలను, ముందస్తు జాగ్రత్తలతో పాటు పైన చేసేటువంటి స్ప్రేయింగ్స్ కూడా మీకు తెలుపుతూ ఉంటాను. సో కాబట్టి మొదటిసారిగా మన ఛానల్ని చూసేటోళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయడానికి ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో లేట్ చేయకుండా మనమైతే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో లాడిస్ మనము మొక్కజొన్నలో కలుపు నివారణకు ముఖ్యంగా వాడేటువంటి మందు లాడిస్. సో ఈ లాడిస్లో ఉండేటువంటి కెమికల్ కనుక చూసుకున్నట్లయితే మనము టెంబోట్రియాన్ వచ్చేసి thirty four point four percent అనేది ఉంటుంది. సో ఇది నూట పదిహేను ఎంఎల్ ఒక ఎకరాకు. ఇది గడ్డి జాతిని మాత్రమే నివారిస్తుంది. ఏది? ఈ టెంబోట్రియాన్ అనే కెమికల్. దీనికి కాను మిక్సింగ్గా వచ్చేసి అట్రాజిన్ ఫిఫ్టీ పర్సెంట్ మనకు లభిస్తుంది. సో ఇది నేను బేర్ కంపెనీ చూపిస్తున్నానండి, బట్ మార్కెట్లో చాలా కంపెనీలు అయితే అవైలబుల్ ఉండే. ఇచ్బాన్లో ఉంది, ట్రాపికల్లో ఉంది, ఇంకా క్రిస్టల్లో ఉంది, ఇంకా ఇంకా చాలా కంపెనీలో ఉంది. సో ఏ బ్రాండ్ యూజ్ చేసినా పర్లేదు, బట్ నేను ఈ బ్రాండ్ అని స్పెసిఫిక్ అయితే చెప్తాను. బట్ ఈ కాంపోజిషన్లో చేయండి. ఈ tembotrione thirty four point four percent మరియు ఈ అట్రాజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీరు కలుపు మొక్కజొన్నలో ఉన్నటువంటి గడ్డి జాతితో పాటు ఆకు జాతిని కూడా నివారించుకోవచ్చు. గడ్డి జాతిని ఇది వచ్చేసి నివారిస్తుంది, ఆకు జాతిని ఈ అట్రాజిన్ అనేది నివారిస్తుంది. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక కొట్టుకున్నట్లయితే మన మొక్కజొన్నలో ఉన్నటువంటి అన్ని రకాల కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి మనకు అట్రాజిన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఒక ఎకరాకు వాడుకోవాలండి. ఇది వచ్చేసి టెంబోట్రియాన్ కెమికల్ అనేవి మనకు లిక్విడ్ ఫార్ములేషన్లో దొరుకుతుంది. ఇది నూట పదిహేను ఎంఎల్ అనేది దొరుకుతుంది. సో ఇది ఎకరాకు వాడుకోవాలి. నీటి ప మోతాదు కనుక చూసుకున్నట్లయితే వంద నుంచి నూట ఇరవై లీటర్ల నీటికి ఈ యొక్క నూట పదిహేను గ్రా ఎంఎల్ మరియు ఈ యొక్క ఐదు వందల గ్రాములు రెండింటిని కూడా మిక్స్ చేసుకొని మనము మన యొక్క మొక్కజొన్న పైన డైరెక్ట్ అయితే స్ప్రే చేసుకోవచ్చండి. సో దీన్ని కలుపు కింద కింద అంటే స్ప్రే చేసుకో, పైన మనం మామూలుగా మామూలు మందులు కొడుతున్నట్టు ఎప్పుడైతే ఎలా అయితే కొడతామో ఆ విధంగా స్ప్రే అయితే చేసుకోవచ్చు. మొక్కజొన్నకైతే ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. సో ఇది ఏ దశలో కనుక స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అది కనుక చూసుకున్నట్లయితే ఇది మనకు మొక్కజొన్న వేసిన తర్వాత ఇరవై ఐదు రోజుల నుంచి నలభై రోజుల కాల వ్యవధిలో, ఇరవై ఐదు రోజుల నుంచి నలభై రోజుల కాల వ్యవధిలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే కనబరుస్తుంది కనబరుస్తుందండి. సో కాబట్టి మ్యాక్సిమం వచ్చేసి twenty five thirty thirty days లోపల, థర్టీ ఫైవ్ డేస్ లోపలే కొట్టుకునేటువంటి ప్రయత్నానికి అయితే వెళ్ళండి. ఫార్టీ డేస్ వరకు కూడా వెళ్ళకండి. సో ఎందుకంటే ఎంత చిన్న కలుపులు ఉంటే అంత త్వరగా అనేది అది సమర్థవంతంగా క్లీనప్ చేస్తుంది. అండ్ అదేవిధంగా పంట కూడా చాలా బ్రహ్మాండం. సో మనం లాడీస్ కొట్టినప్పుడు మొక్కజొన్న ఇంకా బాగా వచ్చిందని చెప్పేసి అంటూ ఉంటాం. దీనికి కూడా కారణం కూడా మీకు చెప్తాను. సో ఈ యొక్క లాడీస్ కొట్టిన తర్వాత ఏమవుతుందంటే మొక్క యొక్క ఏ యొక్క కలుపు ఏదైతే ఉందో అది వేరు వ్యవస్థతో సహా కుళ్ళిపోవడం జరుగుతుంది. సో వేరు వ్యవస్థతో సహా కుళ్ళిపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఏమవుతుంది, భూమి గుల్లబారుతుంది. భూమి గుల్లబారినప్పుడు ఏమవుతుంది, వేరు వ్యవస్థ అనేది ఇంకా స్టా స్పీడప్గా పోతుంది. సో వేరు వ్యవస్థ స్పీడప్గా పోవడం వల్ల ఏమవుతుంది, మొక్కజొన్న ఇంకా స్పీడ్గా మనకు పైకి రావడం జరుగుతుంది. సో కాబట్టి మనం లాడీస్ కొట్టిన తర్వాత చాలా స్పీడ్గా మొక్కజొన్న వస్తుందంటే దానికి కారణం ఏంటంటే కింద గుల్లబారడం వల్ల, ఆ నేలంతా గుల్లబారడం వల్ల, అండ్ దాంతోపాటు ఈ యొక్క కలుపు మొక్కల యొక్క వేరు వ్యవస్థ కూడా కుళ్ళిపోవడం వల్ల ఆ పోషకాలు కూడా అంది చాలా బ్రహ్మాండంగా మొక్కజొన్న ఇంకా స్పీడప్గా వస్తుంది. మొదటి పది రోజుల వరకు కొంచెం పసుపు బారినట్టు కనబడినా పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళా స్పీడప్ కమ్ముకుంటుందండి. చాలా నల్లగా ఇంకా బాగా వస్తుంది. సో ఇది రీజన్ ఏంటంటే ఇది కుళ్ళబారడం వల్ల ఇంకా స్పీడప్గా అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనకు మొక్కజొన్న అనేది ఇంకా స్పీడప్గా రావడం అయితే జరుగుతుంది. ఇంకా దీంట్లో మనం చూసుకున్నట్లయితే మొదటి నుంచి మన అంశాలు ఒకసారి చూసుకున్నట్లయితే లాడిస్ అనేది మనము టెంబోట్రియాన్ అనే కెమికల్ ఉంటుంది. ఇది ఆకుజాతి పై ఇది గడ్డి జాతి పైన పనిచేస్తుందండి. ఎట్రాజిన్ అనేది ఆకుజాతి పైన పనిచేస్తుంది. ఈ రెండింటి కలయిక వల్ల మనకు ఆకుజాతి మరియు గడ్డి జాతి రెండు కలుపుతో పాటు తుంగ కూడా నివారణ అనేది జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క కలుపు కూడా నివారణ అయితే జరుగుతుందండి. అండ్ దీని మోతాదు కనుక చూసుకున్నట్లయితే మనము నూట పదిహేను ఎంఎల్ వచ్చేసి ఎకరానికి టెంబోట్రియాను మరియు అట్రాజిన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ అనేది యూస్ చేసుకోవాలి. ఏ టైంలో కొట్టుకోవాలనుకుంటే మనము అది ఇరవై ఐదు రోజుల నుంచి నలభై రోజుల కాల వ్యవధి లోపట్లో కొట్టుకోవాలండి. అప్పుడు మనకు మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఈ విధంగా మనము చెప్పినటువంటి జాగ్రత్తలతోటి కనుక చేసుకున్నట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే పొందుతారండి. మొక్కజొన్నలో కలుపు నివారణ అయితే చేసుకోవచ్చండి. సో ఇదండి ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశము. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు అయితే వస్తూ ఉంటాను. సో మీరు కనుక నన్ను సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటుంది. So thank you friends, thank you so much for watching.